Congress party రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా Meenakshi Natarajan బాధ్యతలు తీసుకున్నారు. కాబట్టి పార్లమెంటు నియోజకవర్గం వారీగా సమీక్షలు జరపబోతున్నారు. కొత్త పాత నేతల మధ్య గ్యాప్ ఉందా? అసలు నాయకుల మధ్య సమన్వయం ఉందా లేదా? ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారా? వర్గపోరు ఉంటే ఎవరెవరి మధ్య ఉంది? దానికి పరిష్కార మార్గాలు ఏంటి? వీటన్నిటిపై సమీక్షలు జరపబోతోందట ఆమె. తన మార్కును చూపబోతున్నారు Meenakshi Natarajan. డీటెయిల్స్ ఈ స్టోరీలో.
నిశ్శబ్దం నుండి వచ్చే శబ్దం ఎంత భయంకరంగా ఉంటుందో ఆమెను చూస్తే ఇట్టే తెలిసిపోతుంది. Meenakshi Natarajan చూడడానికి ఎంత సింపుల్గా ఉంటారో పని విషయంలో అంత వైలెంట్గా ఉంటారు. ఇప్పటి వరకు ఓ లెక్క, ఇప్పటి నుంచి ఓ లెక్క అంటున్నారు. నేనొచ్చాక రూల్స్ మారాలి, రూలింగ్ మారాలంటున్నారు Meenakshi Natarajan. ఇంతకు ముందు వచ్చిన ఇన్ఛార్జీల మాదిరిగా కాకుండా తనదైన స్టైల్లో దూసుకువెళ్తున్నారు. పార్టీలో క్రమశిక్షణ రాహిత్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదని హెచ్చరిస్తున్నారు. దీంతో తెలంగాణ Congress లో గీత దాటే నేతలందరూ గజగజా వణికిపోతున్నారు. ఏఐసీసీ తనకు అప్పగించిన టాస్క్ను మొదలుపెట్టారని, గతంలో మాదిరిగా పార్టీ నాయకులు ఇష్టారీతిన వ్యవహరిస్తే ఉపేక్షించేది లేదని కూడా సంకేతాలు పంపారు. Congress రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి Meenakshi Natarajan పార్లమెంటు సెగ్మెంట్లపై ఫోకస్ పెట్టారు. లోక్సభ నియోజకవర్గాల వారీగా భేటీలు నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. ఆయా సెగ్మెంట్ల ముఖ్య నేతలను పిలిచి వారి అభిప్రాయాలను తెలుసుకోవాలని మీనాక్షి భావిస్తున్నారు. ఇందుకోసం సమావేశాలు జరపాలని ఆమె నిర్ణయించారు. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన Gandhi Bhavan లో ఈ మీటింగ్స్ ఏర్పాటు చేయనున్నారు. ప్రధానంగా ఏ ఏ సెగ్మెంట్లలో పార్టీ నేతల మధ్య సఖ్యత లేదు, ఎవరెవరు వర్గాలను ప్రోత్సహిస్తూ వస్తున్నారు, ఎవరు వివాదాలకు కారణమవుతున్నారనే దానిపై సమాచారం సేకరించాలని మీనాక్షి పీసీసీకి సూచించినట్టు తెలిసింది. ఇతర పార్టీల నుంచి Congress లో చేరిన లీడర్లు, పార్టీలో కొనసాగుతున్న పాతవారికి మధ్య సఖ్యత వంటి విషయాలపై తనకు తెలపాలని చెప్పినట్టు సమాచారం. అలాంటి వారిని సమన్వయం చేయడంపై ఆమె ప్రత్యేక దృష్టి సారించారు. నేతలు వర్గపోరును వదిలి పార్టీ బలోపేతానికి కృషి చేసేలా ఒక ప్రణాళికతో ముందుకు వెళ్లాలనే ఉద్దేశంతో నేతలతో ఇంటరాక్ట్ కావాలని Meenakshi Natarajan ఆలోచనకు వచ్చినట్టు సమాచారం. గతంలో జిల్లాలు, వర్గాల వారీగా నేతలు పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జిని కలిసి తమ అభిప్రాయాలు, కావలసిన వాటి గురించి చెప్పుకునేవారు. ఇప్పుడు అందుకు భిన్నంగా స్వయంగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ Meenakshi Natarajan యాక్షన్లోకి దిగనున్నారని పార్టీ వర్గీయుల సమాచారం.
ఇక అంతా కలిసి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని, అలా కాకుండా నిర్లక్ష్యం చేసిన వారిపై కఠిన నిర్ణయం తీసుకోవాలని మీనాక్షి పీసీసీకి హెచ్చరికలు జారీ చేసినట్టు తెలిసింది. పైరవీలు, పలుకుబడితో పోస్టులు ఇచ్చే విధానం కూడా ఉండబోదని మీనాక్షి చెప్పినట్టు సమాచారం. నూతనంగా తెలంగాణ ఇన్ఛార్జీ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆమె తొలుత గత నెల ఇరవై ఎనిమిదవ తేదీ Gandhi Bhavan లో నిర్వహించిన టీపీసీసీ విస్తృత స్థాయి మీటింగ్లో పాల్గొన్నారు. ఫస్ట్ మీటింగ్లోనే మీనాక్షి తన మార్కు చూపించారు. ఆడంబరాలకు దూరంగా ఉండే వ్యక్తినని, తన దృష్టిలో పడడం కన్నా పార్టీ కోసం కష్టపడాలని పిలుపునిచ్చారు. తెలంగాణ ఇన్ఛార్జ్ Meenakshi Natarajan రాకతో టీపీసీసీలో భారీగా మార్పులు రానున్నాయని ఆ పార్టీ వర్గీయులే చెబుతున్నారు. Congress రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి Meenakshi Natarajan మెదక్, మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలోని నేతలతో భేటీ కానున్నారు. మంగళవారం Gandhi Bhavan లో మధ్యాహ్నం రెండు గంటలకు మెదక్, సాయంత్రం ఐదు గంటలకు మల్కాజ్గిరి పార్లమెంటు సెగ్మెంట్ల లీడర్లతో సమావేశం కానున్నట్టు టీపీసీసీ తెలిపింది. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ అధ్యక్షతన జరిగే మీటింగ్లో Meenakshi Natarajan పాల్గొంటారు. పార్లమెంటు సెగ్మెంట్ల పరిధిలోని మంత్రులు, ఇన్ఛార్జీ మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, డీసీసీ అధ్యక్షులు, పోటీ చేసిన అభ్యర్థులు, అనుబంధ సంఘాల చైర్మన్లు, ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ పాల్గొనాలని టీపీసీసీ విజ్ఞప్తి చేసింది. ఇకపోతే రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది నిండక ముందు నుంచే కొందరు సీనియర్ నాయకులు క్రమశిక్షణా రాహిత్యానికి శ్రీకారం చుట్టారు. దీంతో తల్లి చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అన్న చందంగా ఒకరి తర్వాత ఒకరు పార్టీ క్రమశిక్షణ గీత దాటడం మొదలు పెట్టడంతో అది రోజురోజుకు పరాకాష్ఠకు చేరుకునే స్థాయికి చేరుకుందని అంటున్నారు. ఇక నుంచి ఈ వ్యవహారానికి ఫుల్ స్టాప్ పెట్టడంలో భాగంగానే మీనాక్షి నటరాజన్ను అధిష్టానం నియమించిందని చెబుతున్నారు. పార్టీ గీత దాటుతున్న నాయకులను పార్టీ రాష్ట్ర కొత్త ఇన్ఛార్జి Meenakshi Natarajan ఏ విధంగా దారికి తెస్తుందో చూడాలని పార్టీ వర్గాలు కూడా ఆసక్తిగా గమనిస్తున్నాయి.